పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో అధికారంలో ఉన్నటువంటి, అధికారాన్ని చేపట్టి రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎంతో బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రజల్ని తమ కన్నబిడ్డల్లాగా చూసి వాళ్ళ యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు ఇస్తున్నటువంటి కొన్ని పత్రికా ప్రకటనలు కావచ్చు, మరి అదేవిధంగా బహిరంగ సభల్లో వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు భవిష్యత్తులో రాజ్యాంగ స్ఫూర్తికి కానివ్వండి, ఇతర ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు వాళ్ళు చేసేటటువంటి నిర్ణయాలకి ఇవి మార్గదర్శకంగా పనిచేస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేటటువంటి ఆలోచనతోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ విభాగం ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న మనం అందరం చూసాం, బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ఆ రోజు వారు ఇచ్చినటువంటి హామీలని దృష్టిలో పెట్టుకొని, అది సూపర్ సిక్స్ కావచ్చు, సెవెన్ కావచ్చు, మరే ఇతర హామీలైనా ఎన్నికలలో తెలుగుదేశం అదేవిధంగా జనసేన బీజేపీ కలిసినటువంటి కూటమి ఇచ్చినటువంటి హామీలను ప్రజలు ఆలోచించి తీసుకున్న నిర్ణయంగా ఆ రోజు మేము తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి అంగీకరించి ఏవైతే హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చిందో వాటిని వారు నెరవేర్చాలి అని పెద్దలందరూ కూడా కోరటం జరిగింది. కానీ మామూలుగా అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం సర్దుకొని రెగ్యులరైజ్ అయ్యి ఈ ప్రభుత్వ పథకాలు ఇవన్నీ కూడా మళ్ళీ గాడిలో పెట్టేదానికి తప్పనిసరిగా వాళ్ళకి కొంత సమయం అవసరం అవుతుంది. కాబట్టి ఎవరు కూడా దానిపై విమర్శలు కానీ విశ్లేషణ కానీ చేయకుండా ఒక సంవత్సర కాలం తెలుగుదేశం అదే పార్టీకి కానివ్వండి, ఆ కూటమికి కానివ్వండి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలు ఈనాడు తాను ప్రవేశపెట్టినటువంటి రెండవ బడ్జెట్లో కూడా వారిచ్చిన హామీలకి ఏ విధమైన కేటాయింపులు చేశారు, ఏ విధమైనటువంటి సౌకర్యాలు వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం ప్రజలకి అనుకూలంగా అవి ఉన్నాయా లేవా అని ఆర్థిక నిపుణులు కావచ్చు, అదేవిధంగా విశ్లేషకులు కావచ్చు, చదువుకున్నటువంటి చదువు సంధ్యలు ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వీరు మనకు ఎంతవరకు వారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న నెరవేరుస్తూ ఉన్నారనే చూసినప్పుడు వారు చెప్పిన అంశాల్లో యువతను ముఖ్యంగా కదిలించినటువంటి అంశం నిరుద్యోగ భృతి. లక్షల ఉద్యోగాలు ఇస్తాం, అవి కనుక మీకు వెంటనే ఇవ్వలేకపోతే మేము మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి దానికి కూడా ఒక ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైనప్పుడు ఆర్థిక వనరులు అవి సమీకరించుకోకుండా అది ఇవ్వటం సాధ్యం కాదు కాబట్టే ఒక సంవత్సర కాలం అందరూ కూడా దాని గురించి వేచి చూడటం జరిగింది. మరి ఈసారి కూడా ఈ నిరుద్యోగ భృతి ఊసే లేనటువంటి బడ్జెట్ని అందరూ కూడా చూసాం. మరి అదేవిధంగా ఆడబిడ్డ నిధి అని చెప్పి ఆ రోజు పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళకి ప్రతి ఒక్క మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి అదే పద్దెనిమిది వేల రూపాయలు అవుతాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి మొదటిసారి ఎన్నికలు గెలవగానే ఇస్తామన్నటువంటి ఆ హామీ ఈరోజు వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా దానికి ఎటువంటి కేటాయింపులు జరగకపోగా అది కూడా ఒక మిథ్యగానే మిగిలిపోయింది అని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా వారు చెప్పినటువంటి ఉచిత బస్సు కార్యక్రమం అది కూడా దాన్ని ఊసేలేదు. మరి వారు ఎప్పుడు ఇస్తారో స్పష్టత కూడా లేదు, వాళ్ళు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా లేదు. మొన్న అసెంబ్లీ అప్పుడు కావచ్చు, అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి, ఆర్థిక మంత్రి గారు ఇచ్చినటువంటి వివరణల్లో కూడా ఈ ప్రస్తావన వారు ఎక్కడ కూడా తీసుకురావటం జరగలేదు. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఈ రాష్ట్రం మూలనాడైనటువంటి రైతాంగం వారికి ఇచ్చినటువంటి హామీ పిఎం కిసాన్కి సంబంధం లేకుండా నేను మా కూటమి ప్రభుత్వం వస్తే రైతులకు ఇరవై వేల రూపాయలు మేము సంవత్సరానికి మేము అందజేస్తామని చెప్పినటువంటి మాట కూడా ఈరోజు ఒక గాలి వార్తగానే మిగిలిపోయిన సంగతి అందరం కూడా చూసాం. అదేవిధంగా దీపం మూడు సిలిండర్ల నుంచి ఒకదానికి వచ్చింది. మళ్ళీ మిగతా బ్యాలెన్స్ కూడా ఈ సంవత్సరం ఏమన్నా ఇస్తారేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే వారు చేసింది అదే. వాళ్ళు ఇస్తామన్న మూడు ఇవ్వకపోగా ఒకటి ఇచ్చారు. తర్వాత దానికి కూడా సరైన కేటాయింపులు జరగనటువంటి విషయం చూసాం. మరి అదేవిధంగా పెన్షన్కు సంబంధించి యాభై సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు మేము పెన్షన్ ఏర్పాటు చేయటం జరుగుతుంది మా కూటమి ప్రభుత్వం రాగానే అని చెప్పినటువంటి మాట ఈ రోజుకి కార్యరూపం దాల్చలేదు అని అనేది ఆ బడ్జెట్ నివేదిక చూసిన వారికి ఎవరికైనా అర్థమవుతా ఉందండి. మరి రెగ్యులర్ పెన్షన్లలో కూడా ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయి, ఎన్ని లక్షల కోట్లు అవసరం అవుతాయి అనేది కూలంకషంగా లెక్కలు ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి లెక్కకి ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల్ని ఏదో ఒక నెపంతో తగ్గిస్తూ రావటం జరిగింది. భారీగా కోత పెట్టారు. వాటికి కూడా కేటాయింపులు తగ్గించి ఈరోజు బడ్జెట్లో పెట్టినటువంటి విషయం అందరం చూసాం. ఎందుకంటే ఎంతోమంది కోర్టును ఆశ్రయించారండి. రెగ్యులర్గా మాకు అన్ని అర్హతలు ఉండి అయినా కూడా గ్రామాలలో ఉన్నటువంటి సచివాలయ అధికారులు నిర్దాక్షిణ్యంగా మా పేర్లను తీసివేశారని కోర్టులలో వేద్యాలు వేసుకున్నటువంటి సందర్భం చూసాం ఈరోజు గ్రామాల్లో మేము. అదేవిధంగా ఈరోజు ఆ పెన్షన్ని తగ్గిస్తారు. తల్లికి వందనం ఒక పాటే పాడారు దాని మీద. ఈ రోజుకి దాని పరిస్థితి చూస్తే ఆ నీకు పదిహేను వేలు లేవు, ఇంకొకరికి పదిహేను వేలు లేవు, అది కూడా కార్యరూపం దా దాల్చలేదు అనేది ఈ బడ్జెట్ చూసిన తర్వాత అందరికీ తెలిసిన నిజం. మరి అదేవిధంగా వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పి అసలు ఉన్న ఉద్యోగాలు కూడా తీసేశారు. దానికి వాళ్ళు కారణం చెప్పారు, అసలు అది చట్టమే కాలేదు కాబట్టి మేము తీసామన్నారు. మరి అది కాకముందే మీరు పదివేలని మీరు ఇస్తే వద్దని లేదు అండి వాలంటీర్లు. మీరు చట్టం చేసి పదివేలు ఇస్తే వాళ్ళు ఏం వద్దనలా, కానీ మీరు తీసేశారు.
మరి అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ ఏవైతే కూటమి యొక్క అజేయమైన గెలుపుకి కారణమయ్యాయో వాటిల్లో ఎన్ని మీరు పూర్తి చేయగలిగారు? ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష వ్యక్తిగానే నేను ఈరోజు ఎప్పుడు కూడా వారిని మేము ఎప్పుడు కూడా ఈ సంవత్సర కాలంలో విమర్శించింది లేదండి. ఎందుకంటే ఎవరు ఎన్ని అన్నా ఒకటి మాత్రం నిజం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మనం సరైన సమయం అందజేయకుంటే వాళ్ళని విమర్శించటం పొరపాటు అవుతుందనేటటువంటి ఆలోచనతోనే వారు చేయాలని కోరామే తప్ప ఏమి ఇంకా మీరు చేయలేదని చెప్పి మాత్రం మేము ఎప్పుడూ ఆయన్ని ప్రశ్నించిన పరిస్థితి లేదు. మరి ఈరోజు ఒక సంవత్సర కాలం అయిన తర్వాత ప్రజలు ఆలోచించుకునేటటువంటి పరిస్థితులు వచ్చాయి. ప్రజలు ప్రశ్నించటం మొదలుపెట్టారు. అయ్యా ఏమైంది, ఇంకా ఒక సంవత్సరం అయిపోయింది, రెండో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, దాంట్లో ఎటువంటి కేటాయింపులు లేవు, లేదు పెన్షన్లకి వాటికి మీరు కేటాయించిన దాంట్లో భారీ కోతలు కనపడతా ఉన్నాయి, ఉద్యోగ అవకాశాల గురించి మీరు చెప్పలేదు, నిరుద్యోగ భృతి గురించి మీరు చెప్పలేదు, మరి మీరు ఇస్తానన్న దానికి ఎక్కడ కూడా బడ్జెట్లో వివరణ లేకపోగా ఈరోజు ప్రజలు అడుగుతున్నారనేటటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ అనండి, చిరాకనండి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు ఒక అధికారిక కార్యక్రమంలో ఒక సభలో వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన ఎవరికి కూడా ఎటువంటి పనులు మీరు చెయ్యొద్దు, వాళ్ళకి పనులు చేయటం అంటే పాముకు పాలు పోసి పెంచినట్లే. ఇది ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడిన భాష అండి. ఒక్కసారిగా సమాజం ఉలిక్కి పడేటటువంటి ప్రకటన ఇది. అధికారులు ఎవరైతే బాధ్యతగా వేల లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు ప్రజలకు సేవ చేయాలో అర్హత గురించి అర్హతని ఎరిగి వాళ్ళు సేవ చేయాల్సి ఉందో వాళ్ళని అందరినీ కూడా ఐఏఎస్ కాడ నుంచి ఆఫీసు బంట్రోతు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి మీరు ఎటువంటి పనులు చేయడానికి లేదు, చెయ్యొద్దు, చేయాల్సిన అవసరం లేదు. పనులన్నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది వారు చెప్పినటువంటి సారాంశం. మేము ఒకటే అడుగుతున్నాం, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, అందరూ ఓట్లు వేయరండి. ఇంతకంటే ఎక్కువ మెజారిటీ కలిగిన ప్రభుత్వాలు చూసాం, అప్పుడు కూడా అపోజిషన్ ఉండేది. ఎవరు కూడా రాష్ట్రం మొత్తం ఒకే వ్యక్తికి ఓటు వేసినటువంటి దాఖలాలు లేవు. మాకు ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళకి పనులు చేయొద్దు. ఇటువంటి నిరంకుశ ధోరణి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి దగ్గర నుంచి వస్తూ ఉంటే ఎవరికైనా ఆశ్చర్యం కలగమా అంత. ఎందుకంటే ఒక ఏకిరి పోకిరి వ్యక్తి కాదండి, మొత్తం చట్టాన్ని ఆయనే నడుపుతున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి నోట్లో నుంచి ఈ భాష రావటం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఇది ప్రతి ఒక్క వ్యక్తి ఈ సమాజంలో ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఎవరు శాశ్వతం అండి? చంద్రబాబు నాయుడు గారు ఓడిపోలేదా? ఆయన దిగి మామూలు ఒక శాసనసభ్యుడిగా లేడా? ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళకి అసలు పనులే చేయొద్దని చెప్పినటువంటి పరిస్థితి ఉందాయా? జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క మంది సభ్యులతో ప్రభుత్వాన్ని నడిపిన రోజు కూడా ఎవరినైనా సరే అధికారుల సమీక్షలో కానీ, బహిరంగ సభల్లో కానీ, లేదు ఎవరన్నా విశ్లేషకుల ప్రెస్ మీట్లో, పత్రికా సమావేశాల్లో కానీ అర్హత కలిగినటువంటి వ్యక్తి అయితే చాలు, పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం అని వారు చెప్పినటువంటి మాటకి కక్షగట్టుకొని చేయడానికి అలివి కానటువంటి హామీలను మీరు ఎన్నికల్లో చెప్పి గెలిచిన తర్వాత ఆ హామీలను నెరవేర్చమని ప్రజలు అడిగితే అవి దానికి సమాధానం చెప్పలేక వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పనులు చేయొద్దంటాం దేనికి సంకేతం అండి ఇది? డైవర్షన్ పాలిటిక్స్కా, లేకపోతే ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు, ఇబ్బందికరమైన పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి, ఇవి ఎట్లా చేయాలా, ఇవి చేయలేము మనం చెప్పాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, మేము ఇచ్చినటువంటి పథకాలు నెరవేర్చడానికే దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు లెక్కలతో సహా చూపించడం జరిగింది. మరి ఈరోజు కూటమి నాయకులు చెప్పేటటువంటిది దాదాపు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు దాటుతున్నాయి. సాధ్యాసాధ్యాలు చూసుకొని వాళ్ళు హామీలు ఇవ్వటం లేదు. వాళ్ళనే అడగండి ఏ విధంగా ఇది సాధ్యమవుతుందని అంటే, మాకున్నటువంటి అనుభవంతో సంపద సృష్టిస్తాం, ఆ సంపదను మేము ప్రజలకు ప్రవే అందరికీ పంచిపెడతాం, ఏవైతే హామీలు ఇచ్చామో మేము గెలవంగానే పూర్తి చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు హామీలను నెరవేర్చకపోగా ప్రతిపక్ష హోదా ఇవ్వండి నేను మాట్లాడతాను అసెంబ్లీలో, కారణం ఉందండి దానికి. శాసనసభ్యులకు ఇచ్చే సమయం ఒక రకంగా ఉంటుంది, అధికార పక్ష నేతకి విపక్ష నేతకి ఇచ్చేటటువంటి సమయం వేరే విధంగా ఉంటుంది. గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని స్థాపించలేక అరవై మంది ఎమ్మెల్యేలతో అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్న రోజు, ఆ రోజు గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి సభ్యులు శాసనసభలో ఏ రకంగా ప్రవర్తించింది అందరూ చూశారు. ఈ రోజు ఈ హామీల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మాట్లాడితే ఒక్కరైనా ఒక్క మాట మాట్లాడించే పరిస్థితి అక్కడ లేదు. కాబట్టి చట్టబద్ధంగా మాకు అధికార పక్ష నేతతో ఆయనకెంత సమయం ఇచ్చారో అంత సమయం మాకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందంటే విపక్ష నేతగా ఇవ్వండి అని చెప్పి అడిగిన దాంట్లో ఔచిత్యం లేదని మీరు భావించినా, సమయం లేని చోట మాట్లాడితే మాట్లాడేవని చోట మనం మాట్లాడి ప్రయోజనం లేదనే ఆలోచనతోనే ఆయన ఈరోజు బయటికి రావటం జరిగింది. చెప్పదలుచుకున్నది ఏదో పత్రికల ముఖంగా సాక్ష్యాధారాలతో సహా వారు ఇచ్చినటువంటి హామీలతో సహా పూర్తిగా ఆయన ప్రజల ముందు పెడతా ఉన్నారు. మరి ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కాదండి. మీరు మమ్మల్ని ఏం చేయదలుచుకున్నారో మీరు చెప్పేశారు మొన్న.
గంగాధర నెల్లూరులో మీ ఆలోచన చెప్పారు. ఇక వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైనా సమస్యల మీద గవర్నమెంట్ ఆఫీసుల కాడికి ఆ తలుపు తట్టనే పడలేదురా నాయన అని చెప్పేశాడు ఆయన. చెయ్యం పని చెయ్యొద్దు, వాళ్ళతో కనుక జనం వస్తే ఆ జనానికి కూడా మీరు పని చేయొద్దు. ఇది వారు చెప్పినటువంటి సారాంశం. మరి ఇది సబబేనా అని అడుగుతున్నాం. ఒక స్థాయి, ఒక అనుభవం కలిగినటువంటి బాధ్యతతో కూడినటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన వయసు, ఆయన అనుభవమే ఆయన వయసు. వారు అదే చెప్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు. మరి అంత స్థాయి కలిగిన వ్యక్తి ఈ రకమైనటువంటి ఈ ప్రకటన చూసిన తర్వాత ఎవరైనా సరే విద్యాధికులు కానివ్వండి, మామూలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాదయ్యా, ఏ కమ్యూనిస్టు లేదా, సిపిఐ లేదా, వేరే ఇతర పార్టీలు లేవా, ముస్లిమ్స్కు సంబంధించిన పార్టీలు లేవా, అందరూ మీకే వేశారా ఓటు? లేదు కదా. ఎవడి పార్టీకి సంబంధించిన వాడు వాడి పార్టీ గుర్తుకు వాళ్ళు వేసుకున్నారు. కూటమిగా ఉన్నందువల్ల మీరు ముగ్గురు కలిస్తే పది శాతం మీకు ఎక్కువ వచ్చిందండి. ఒక్కడిగా పోటీ చేసిన నలభై శాతం ఓటు తీసుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఈరోజు తక్కువ చేసి మాట్లాడొచ్చు సంఖ్యాబలాన్ని చూపించి. వాస్తవం మీరు చెప్తున్నది పదకొండు సీట్లే వచ్చాయి ఆయనకి, కానీ నలభై శాతం మంది రాష్ట్రం ప్రజల్లో ఒకే వ్యక్తికి తమ మద్దతు తెలిపినటువంటి సందర్భాన్ని కూడా చూశాం. మూడు పార్టీలు నాలుగు పార్టీలు కలిస్తే తప్ప పది శాతం ఓట్లు మీకు ఎక్కువ వచ్చాయి. ఈ నిజాన్ని గమనించండి. అసలు ఈ ఓట్లతో ఈ రిజల్ట్స్తో అవసరమే లేదండి. మీరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఉండరు, మంత్రివర్గం మీదేను. వచ్చిన ప్రజలు కష్టాల్లో ఉండేదన్న సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించండి అని అధికారులకు చెప్తారా? ఆయన వైసీపీయా, కమ్యూనిస్టా, జనసంఘ కనుక్కో, వైసీపీ వాడైతే చేయబాక. ఒక స్థాయి లేనటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు మామూలుగా వీళ్ళుంటారు కింద స్థాయి నాయకులు, అట్టడుగు స్థాయి నాయకులు. ఆ నాయకుల భాష ఏకంగా ఒక పార్టీ అధినేత నోట్లో నుంచి, ఒక కూటమి అధినేత నోట్లో నుంచి వస్తూ ఉంటే ఇది ఎటువంటి సంకేతానికి దారితీస్తుందో ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా.
ఇది పద్ధతి కాదు. వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రకటనను, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రకటనను ఖండిస్తున్నాం. బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన దానికి ఎంతో బాధాకరంగా మేము అందరం కూడా విచారం వ్యక్తం చేస్తున్నాం. దయచేసి ఇటువంటి వర్గపోరుని ఆ స్థానంలో కూర్చొని మీరు మొదలు పెడితే అది ఎక్కడికో దారి తీస్తుందని కూడా మనం చేస్తూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు పనులు చేసినా చేయకపోయినా ప్రజల పక్షాన నిలబడేది నిలబడేదే. ప్రజలకు ఏదైనా అవసరమైతే మమ్మల్ని నమ్మి మాతో నడిచొచ్చిన జనం కోసం నడి వీధిలో ఎంత దూరం పోరాటానికైనా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడ రూరల్ నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యవర్గానికంతా ఇదే మనవి చేస్తున్నాం. ఎవరు ఈ ఉడత ఊపులకో ఇటువంటి బాధ్యతారహిత ప్రకటనలకో ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు. మనలో న్యాయం ఉండి మనం తీసుకువెళ్ళేటటువంటి ఈ ప్రజల పనిలో ధర్మం అనేది ఉంటే తప్పనిసరిగా మేము అధికారులతోనైనా పోరాటం చేస్తామని చెప్పి మనవి చేస్తూ, వైఎస్ఆర్సీపీ నాయకులుగా కార్యకర్తలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల పక్షాన ఎప్పుడు కూడా వారి న్యాయమైనటువంటి కోరికలు, వాళ్ళ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారానికి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.